హే గాయ్స్, ఈ వానలకి పుట్టగొడుగులు దొరుకుతాయి తెలుసా మీకు?
హాయ్.
మాకు దొరికేసేయండి దసరా పుట్టగొడుగులండి.
Girls,
ఈ దసరా వానలకి వచ్చే పుట్టగొడుగులండి Dasara పుట్టగొడుగులు.
mushrooms.
సరే రండి అయితే వండేసుకుందాం. ఫస్ట్ వీటిని నీట్గా కడుక్కోవాలి. ఇలా చూడండి నేను ఎలా కడుగుతాను చూడండి. మొత్తం మూల మూల వేళ్ళతో చక్కగా మట్టి అంతా తీసి నీట్గా కడుక్కోవాలి. మరి నీట్గా కడుక్కుంటే కదండి మనం తినగలం. సో ఫస్ట్ నేను నీట్గా కడుక్కునేసాను. మా వాళ్ళు కడిగేసి ఆల్రెడీ ఒక దాంట్లో వేసారు చూడండి. అలా నీట్గా కడుక్కోవాలి. మా అక్క సెకండ్ టైం కూడా కడిగేస్తుంది చక్కగా నీట్గా. ఇలా నాలుగు ముక్కలుగా చేతులతో
నాలుగు ముక్కలుగా చేసి ఉంచుకోవాలి. చూడండి, మనం నార్మల్గా తాలింపు పెట్టుకున్నట్టే ఆనియన్స్, చిల్లీస్ వేసి నేను చక్కగా తాలింపు పెట్టేసుకున్నామండి. ఆయిల్ వేసుకుని మనకు సరిపడా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మేము నాన్ వెజ్లో ట్రీట్ చేస్తాం, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకో టేస్ట్ కోసం వేసుకుంటాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక చక్కగా అది అడుగంటకుండా కలుపుకోవాలి. చూడండి, చక్కగా తాలింపు అంతా ఏగాలి. వేగితేనే కదా టేస్ట్ ఉంటుంది, మాడితే టేస్ట్ ఉండదని మనకి కూడా తెలుసు. సో తగినంత మీకు తగినంత పసుపు వేసుకోండి. నెక్స్ట్ పసుపు మొత్తం కలిసినాక మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని చక్కగా కడిగుంచుకొని వేసుకుంటున్నాము. చూడండి, చూడండి చిన్న చిన్న పీసులు ఎలా కట్ చేసుకున్నాము. సో మనం పీసెస్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. చక్కగా మగ్గాలి. మేమైతే కల్లుప్పు వేసుకుంటున్నాం చూడండి. కల్లుప్పు వేసుకొని చక్కగా కలిపేసి మూత పెట్టేసాం. మూత పెట్టేసిన తర్వాత చూడండి ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇలా మగ్గినప్పుడు మనం వదిలేయకూడదు. మష్రూమ్స్ని ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోద్ది. చూడండి అదే అడుగు అంటుకుందో. మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి చక్కగా కలుపుకున్న తర్వాత సో మనం మగ్గిపోయింది కాబట్టి కారం వేసేసుకోవాలి. నైంటీ పర్సెంట్ మగ్గిన కారం వేసేసుకుంటాం. కారం వేసుకున్న మష్రూమ్స్ బాగా కలపాలి, ఎందుకంటే జిగురుగా ఉంటాయి కదా మష్రూమ్స్ని, కారం ఎక్కడ అంటుకుపోతుంది. సో మొత్తం కలిపితే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. చక్కగా కలిపిన తర్వాత కొంచెం సేపు ఉంచితే మూత పెట్టేసి రెడీ. ఆయిల్ తేలిపోతే మన కర్రీ అయిపోయినట్టే కదండి. సో ఆయిల్ తేలింది, మష్రూమ్స్ కర్రీ రెడీ. చక్కగా అయిపోయింది చూడండి. ఇలాగే వండుకునేది కర్రీ రెడీ. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుందరు.